హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ప్రతి ఒక్కరి దగ్గర అయితే సేవింగ్ అకౌంట్ ఉండే ఉంటుంది కదా. సో వాళ్ళ కోసం వచ్చేసి నేను ఒక మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చాను. సో RBI వచ్చేసి మనకి ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి సేవింగ్ అకౌంట్కి రిలేటెడ్ కొన్ని చేంజెస్ అయితే చేయడం జరిగింది. ఇంతకీ ఆ చేంజెస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకు RBI చూసుకున్నట్లయితే చాలా వరకు సేవింగ్ అకౌంట్కి సంబంధించి చేంజెస్ అయితే చేస్తూ వస్తుంది కదా. సో రీసెంట్గా కూడా నేనైతే ఒక వీడియో చేయడం జరిగింది. సో మనకు సేవింగ్ అకౌంట్లో త్రీ టైప్స్ ఆఫ్ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో అవైతే క్లోజ్ చేయబడుతున్నాయి అనేసి కూడా నేను ప్రీవియస్ వీడియో అయితే చేశాను. ఇంకా ఎవరైనా చూడకపోతే ఒకసారి వీడియో అయితే చూడండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకు ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి కూడా చేంజెస్ చేయడం జరిగింది. ఇంతకీ ఆ చేంజెస్ ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాము. సో మనకు సేవింగ్ అకౌంట్కి సంబంధించి డిపాజిట్ ఏదైతే చేస్తామో ఆ డిపాజిట్లో మనము లిమిట్కి సంబంధించి మనకు ఇన్కమ్ ట్యాక్స్ అయితే పే చేయాల్సి వస్తుందండి. ఇంతకీ ఆ లిమిట్ ఏంటి అనేది చూసేద్దాము. ఇన్ కేస్ కానీ ఆ లిమిట్ క్రాస్ అయితే మనము సిక్స్టీ పర్సెంట్ అయితే ట్యాక్స్ పే చేయాల్సి వస్తుంది. సో మరి లిమిట్ ఎంత అనేది ఒకసారి అయితే చూసేద్దాము. సో అప్పుడు మనము కొంచెం అవాయిడ్ చేయడానికి అయితే ఉంటుంది కొన్ని రూల్స్ పాటిస్తే. సో మన సేవింగ్ అకౌంట్లో టెన్ ల్యాక్స్కి పైగా మనము డిపాజిట్ కానీ చేసినట్లయితే మ్యాక్సిమం మనకు సిక్స్టీ పర్సెంట్ వరకు అయితే ట్యాక్స్ పే చేయాల్సి రావచ్చండి. అందుకే RBI సూచించిన రూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రూల్స్ పాటిస్తే మనం అంత ట్యాక్స్ అయితే పే చేయాల్సిన అవసరం లేదండి. సో టెన్ ల్యాక్స్కి పైగా మనం కానీ అమౌంట్ డిపాజిట్ చేసినట్లయితే మనకు పాన్ కార్డ్ అనేది కంపల్సరీగా మనం సబ్మిట్ చేయాల్సి వస్తుంది బ్యాంక్లో. అప్పుడే మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ట్యాక్స్ కూడా మనము తక్కువ కట్టడానికి ఆప్షన్ అయితే వస్తుంది. ఎందుకంటే మనకు ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్కి కానివ్వండి, ప్రతి ఒక్క ఇన్కమ్ ట్యాక్స్కి రిలేటెడ్ పాన్ కార్డ్ అనేది మస్ట్ అండ్ should document కదా అండి. సో ఈ పాన్ కార్డ్ అనేది ప్రతి ఒక్కరికి చాలా చాలా యూస్ఫుల్ ఫినాన్స్కి సంబంధించి. అయితే పాన్ కార్డ్ చూపిస్తే మనకేంటంటే ఎలాంటి ఇష్యూస్ అయితే లేకుండా ఉంటుంది. అంతేకాకుండా ఈ టెన్ ల్యాక్స్ మనము డిపాజిట్ చేసినట్లయితే దానికి సంబంధించి ప్రూఫ్స్ కూడా మనము సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అప్పుడే మనకు ఎలాంటి ఇష్యూ అయితే ఉండదండి. సో సిక్స్టీ పర్సెంట్ ట్యాక్స్ అయితే పే చేయకుండా కొంచెం తక్కువ అయితే పే చేయడానికి ఆప్షన్ ఉంటుంది. సో మనము టెన్ ల్యాక్స్ కంటే పైన ఏవైనా డిపాజిట్ చేసినట్లయితే పాన్ కార్డ్ కానివ్వండి, దానికి సంబంధించి మనకు డాక్యుమెంట్స్ కానివ్వండి ప్రాపర్గా మనం సబ్మిట్ చేస్తే మనకు ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండదండి. So this is the information. అంతేకాకుండా పాన్ కార్డ్ అనేది ప్రతి ఒక్కరికి మస్ట్ అండ్ should. So ఎవరైనా ఇంకా పాన్ కార్డ్ లేకుండా ఉంటే కంపల్సరీగా ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. ఇంతకీ మనకు ఈ టెన్ ల్యాక్స్ అనేది ఒకేసారి డిపాజిట్ చేస్తే మనము ట్యాక్స్ పే చేయాలా లేకపోతే కంప్లీట్ ఫైనాన్షియల్ ఇయర్ అని చూసుకున్నట్లయితే కంప్లీట్గా వన్ ఇయర్ వన్ ఇయర్ మొత్తంలో మనము టెన్ ల్యాక్స్ కంటే ఎక్కువగా డిపాజిట్ చేస్తే పాన్ కార్డ్ అయితే సబ్మిట్ చేయాల్సి వస్తుంది. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేయాలండి. ప్రీవియస్గా ఈ లిమిట్ వచ్చేసి మనకు ఫిఫ్టీ థౌజండ్ రూపీసే ఉండేది. బట్ ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు చాలా వరకు ట్రాన్సాక్షన్స్ ఇన్కమ్ సోర్స్ అయితే ఇంక్రీజ్ అవుతూ వస్తుంది కాబట్టి ఈ లిమిట్ అయితే చేంజ్ చేసి ఇప్పుడు టెన్ ల్యాక్స్ అయితే చేయడం జరిగిందండి. సో ఒకసారి మీరు సేవింగ్ అకౌంట్లో డిపాజిట్ చేసేటప్పుడు మీ ట్రాన్సాక్షన్స్ కానివ్వండి, మీ లిమిట్స్ కానివ్వండి, ఒకసారి చూసి చెక్ చేసుకొని డిపాజిట్ చేసుకుంటే మీకు ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండదండి. అంతేకాకుండా లంసమ్ అమౌంట్ డిపాజిట్ చేసినా కూడా మీకు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, పాన్ కార్డ్ ఇవన్నీ ప్రాపర్గా పెట్టుకుంటే ఎలాంటి ఇష్యూ అయితే ఉండదండి. లేకపోతే సిక్స్టీ పర్సెంట్ అయితే మనము ట్యాక్స్ పే చేయాల్సి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరైతే జాగ్రత్తగా ఉండండి. So hope you understand this is the information. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో వీడియోని లైక్ చేయండి. Please do like and subscribe to my channel. Thank you once again. Next వీడియోలో కలుద్దాం.